హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా పార్క్ అయితే వెళ్తున్నాము. సో మా బ్రదరు పిల్లలు అంతా కలిసి అయితే వెళ్తున్నామండి. చూడండి పార్క్ ఇది వచ్చేసి బయట గాడి పార్కింగ్ అన్నమాట. ఈ పార్క్ వచ్చేసి <laughs> మైసూర్లో పార్కు. నేను చూసుకోలేదండి, వీడియో తీసాను అప్పుడు అప్లోడ్ చేద్దాం అనుకున్నా, నేను చూసుకోలేదు. వీడియో అయితే ఉండింది, ఇప్పుడు చూసుకొని అయితే అప్లోడ్ చేస్తున్నాను లేట్గా, ఏమనుకోవాకండి. చూడండి ఓకేనా. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుందండి పార్కు. చుట్టుకారం వాకింగ్ టైప్లో ఉంటుంది. సో మధ్యలో వచ్చేసి వాటర్ ఉంటాయి. చూడు మా బాబు, ఇంకా మా బ్రదర్ వాళ్ళ బాబు, మా బ్రదర్ అందరం కలిసి అయితే మేము పార్క్ వచ్చాము. వాటర్ అక్కడ కొంగలు అయితే ఉన్నాయి. కొంచెం వాటర్ అయితే బాగలేవండి. కొంగలు వాటర్ తాగడానికి అలా వస్తున్నాయి. సో మీకు క్లారిటీగా కనిపిస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఏమనుకోకుండా వీడియో చూడండి, ఎండింగ్ వరకు స్కిప్ చేయకండి. అక్కడ వచ్చేసి సెక్యూరిటీ రూమ్ అనమాట. లేడీ అక్కడ ఉండింటే నేను చూపిలేదు వీడియోలో ఆమెని, అందుకే ఇలా చుట్టుకారం అయితే కన్నా మధ్యలో వాటర్ ఉంటాయి, మధ్యలో వాటర్ ఉంటాయి. ఇట్లా బయట చుట్టుకారం అయితే ఇట్లా వాకింగ్ టైప్లో ఉంటుంది. సో ఇక్కడైతే కూర్చోవడానికండి టైల్స్ టైప్లో పెట్టారు. చాలా బాగుంటుంది, చాలా బాగుంది కూర్చుండేకి. అంటే పార్క్ అంతా తిరుగుతాం కదా, కాసేపు అలా అలసిపోయినట్టు ఉంటాము అనేసి అక్కడ కూర్చుండేకైతే పెట్టారు. సో మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. సో అక్కడ కూడా కొందరు కూర్చొని ఉన్నారు. అలా నడుచుకుంటూ ఉన్నాం. పిల్లలు అయితే చాలా ఇష్టంగా వస్తారు ఈ పార్కు. సో మాకు మా బ్రదర్ వాళ్ళకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది పార్కు మైసూర్లో, ఓకేనా. ఇక్కడ కూడా ఒకటైతే కూర్చోవడానికి అయితే పెట్టేశారు టైల్స్ అండి. అది ఎంత చాలా బాగుంది. క్లైమేట్ కూడా ఆ రోజు మేము పార్కుకు వెళ్ళిన రోజు అయితే కనుక క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. సో అందుకే మా బ్రదర్ ఒక వీడియో తీసుకో, పార్కు చాలా బాగుంది అనేసి నేనైతే తీస్తున్నాను. మధ్యలో వచ్చేసి ఇక్కడ వాటర్ ఉన్నాయి అనేసి ఉంటే అందుకే తీస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, రెడ్ కలర్ టైప్లో ఇచ్చాడు. ఆల్రెడీ ఇంతకుముందు పార్క్లో కూడా నేను ఆ ఫ్లవర్స్ని చూపించాను కదా మీకు. సో అలాంటి చెట్టే ఇక్కడ కూడా ఉంది. చెట్లు కూడా బాగా గ్రీన్ కలర్లో బాగా క్లైమేట్ పచ్చదనంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. మేము వెళ్ళిన టైంలో క్లైమేట్ బాగుండిందండి, ఎండ అందు లేదు. ఈవినింగ్ టైంలో అలా వెళ్ళాం మేము, చాలా బాగుండింది. అందుకే అలా కాసేపు అయితే వెళ్ళామండి. నేను కూడా అలా నడుచుకుంటూ పోతే చాలా ఉంది ఓ ఏమో గ్రౌండ్ అంతా చాలా ఉందండి. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ దాకా ఉంది అని చెప్పాడు. నేనైతే వెళ్ళాం మేము, అంతా తిరుక్కొని అయితే వచ్చేసానండి. వీడియో అయితే కొంచెమే తీసాను, వీలు కాలేదు. తర్వాత నేను మళ్ళీ లైవ్ కూడా పెట్టాను. చాలామంది లైవ్లో కూడా వచ్చారు ఆ రోజు. ఈ పార్క్ అంతా నేను లైవ్లో అయితే చూపించడం జరిగింది.
ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను వాటర్ చూద్దామనేసి వెళ్ళాను. వెళ్తే కొంచెం నీళ్ళు అంత ఏం లేవండి, చాలా లోతు ఉంటుందంట. సో సుట్టుగారం అయితే కనుక ఎవరైనా వస్తే పడతారేమో అనేసి కన్ అట్లా సుట్టుగారము కంచె అయితే కట్టేశారన్నమాట, అటు సైడ్ లోపలికి వెళ్ళుకోకుండా ఉండడానికి. కొంగలు అయితే ఎక్కువ ఉన్నాయి నాకు తెలిసి. ఆల్మోస్ట్ ఆ రోజు అయితే చాలా ఉన్నాయి కొంగలు. సో మా బ్రదర్ వచ్చేసి నువ్వు కనిపించు, నేను వీడియో తీస్తానులే అని చెప్పాడు. అందుకే నేను ఇంకా మొబైల్ తనకి ఇచ్చేసి నేను అలా కనిపి కనిపించడానికి అలా వచ్చానండి. అలా చూస్తూ చెప్తూ ఉండు అని చెప్పాడు, అందుకే అలా చూస్తూ చెప్తూ వచ్చేసాను. అంతే అంతే అండి. ఓకేనా? నేను ఇంక ఇక్కడ నుంచి వీడియో కట్ చేసి లైవ్ పెట్టాను. ఓకేనా? Bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ REVATHI VLOGS అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.